బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు బేహద్ జ్ఞానంలో నడుస్తూ ఉన్నాం. దీనికి సాక్షి బెహన్ ద్వారా ఏదైతే నిశ్చయబుద్ధి విజయంతి అనే లక్ష్యాన్ని తీసుకొని స్వపరివర్తనలో నిమగ్నం ఎలా కావాలో అనేది విషయము తెలుసుకుందాము. మనమందరము కూడా మన యొక్క లక్ష్యానికి చేరుకోవాలి. స్వపరివర్తనయే మరి విశ్వ పరివర్తన. మరి పూర్తిగా లక్ష్యానికి చేరుకోవాలి అంటే నిశ్చయము ఉండాలి. చేసేటువంటి సాధనలో జ్ఞానం చెప్పేటువంటి తండ్రి మీద, ఇచ్చేటువంటి డైరెక్షన్ల మీద పూర్తి నిశ్చయం ఉండాలి. అప్పుడు మనం ఈ కోరికలన్నిటికీ అతీతంగా వెళ్ళగలుగుతాం. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మనసును స్థిరంగా ఉంచుకోగలుగుతాం. మనసు స్థిరమైతే బుద్ధి స్థిరమవుతుంది. ఇక బుద్ధి తర్క వితర్కానికి కూడా అతీతము అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం కూడా వినాశనం అయిపోయేదే. ఇక్కడ ఉండేటువంటి స్థూల జడ వస్తువులు, పదార్థాలు, సంబంధాలు ఏదో ఒకరోజు ఖతమైపోయేదే. అందుకనే బాపూజీ చెప్తారు, గీతా జ్ఞానం కూడా ఉంది, నష్టో మోహ స్మృతి లబ్ధ అని. అంటే మనము మన మోహాన్ని నష్టం చేసుకుంటే, నశింప చేసుకుంటే స్మృతి స్వరూపంగా కాగలుగుతాము. దీనికోసం మన ఆధ్యాత్మిక అధ్యాయం ఎవరైనా సరే భక్తులైనా ఏ జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉన్నా కూడా ఏం కావాలి? మోహం నుండి అతీతంగా కావాలి, నష్టో మోహులుగా కావాలి. ఆ యొక్క స్థితి మీరు ప్రాప్తి పొందినప్పుడే మీరు చేసినటువంటి సాధనలో సఫలత అనేది లభిస్తూ ఉంటుంది. అప్పుడు మీ లోపల ఏ ప్రశ్న అనేది ఉండదు. పరమాత్మ యొక్క ప్లాను ఏ క్వశ్చనా ఉండదు. ఇప్పుడు చూడండి, ఎవరైతే మరి పరమాత్మని కోరుకుంటూ ఉంటారో వారి యొక్క కోరికలు అన్నీ కూడా పూర్తవుతాయి. వారికి ఇంకేమీ అవసరం లేదు. పరమాత్మను కోరుకునే వాళ్ళకి ఈ స్థూల ప్రపంచంలో ఏమీ అవసరం లేదు అని కూడా ఉన్నది. కాబట్టి స్మృతి లబ్ధ అంటే ఏంటి? అన్ని స్వభావ సంస్కారాలు అయినా ఆచరణ అయినా సరే ఏదైతే మీరు ఇప్పటి వరకు అవలంబిస్తూ ఉన్నారో వాటికి అతీతం అవ్వాలి. మీ లక్ష్యం వైపు స్మృతి పెట్టుకోవాలి. కర్తవ్య బుద్ధి అనేది ప్రత్యేకమైనటువంటి విధంగా కర్మ చేస్తూ ఉండాలి. ఏదైనా సరే మోహ మాయ నుండి విముక్తి కావాలి.
బేహద్దు జ్ఞానం పొందిన తర్వాత బేహద్దులోకి మనం వైరాగిగా కావాలి. త్యాగి, తపస్వి, బేహద్దు వైరాగినే మరి విశ్వ కళ్యాణకారి, విశ్వ పరివర్తక ఆత్మలు అవుతారు అని బాపూజీ చెప్పారు. బేహద్దు వైరాగిగా కావాలి అంటే ఏంది? మనము ఎప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నామో అంటే ఈ ప్రపంచం మీద మనకు మోహం ఉండదు, తెలుసు కదా మనకు. అప్పుడు ఆనందంగా మనము చేయగలుగుతూ ఉంటూ ఉంటాం. దీంట్లో దుఃఖం అన్న మాట లేదు, ఏ శోకము అనేది ఏమీ లేదు. పరం ఆనంద స్థితిలో మనం చేరుకుంటూ ఉంటాము. జ్ఞానంలో ప్రకాశము అనేది జ్ఞానంతో మనకు పూర్తిగా లభించింది. అంటే ఏంటి జ్ఞానము అంటే ఏంది? వెలుగునివ్వటం, ప్రకాశవంతంగా మనల్ని తీసుకొని ప్రకాశంలోకి తీసుకొని రావటము, ఆత్మ స్వయం జాగరణ చేయటం, స్వపరివర్తన యొక్క ఆధారమే, బేసిక్కే ఇది. కోరికలన్నింటినీ త్యాగం చేస్తేనే కదా మిమ్మల్ని మీరు మార్చుకోగలుగుతారు. ఇచ్చా మాత్రం అవిద్యగా కావాలి, వాసనలను త్యాగం చేయాలి. అప్పుడే కదా జ్ఞాన స్వరూపంగా అవుతారు, ఆత్మస్వరూపంగా అవుతూ ఉంటారు. ఎంతవరకైతే దేహము దేహ సంబంధాలను మనం మన బుద్ధితోటి వదిలిపెట్టరో ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అయితే కాదు. స్వపరివర్తన అన్నిటికంటే ఫస్ట్ దీనితోటే ప్రారంభమవుతుంది కూడా. మనము స్వపరివర్తన కావాలనైతే కార్యం చేసుకున్నాము, మరి ఆత్మస్వరూపం లేకపోతే నష్టమోహ స్వరూపంగా కాకపోతే మరి ఎట్లాగా మనం స్వపరివర్తన కాగలరం? స్థిత ప్రజ్ఞ స్థితిని ఎలా పొందగలం? ఇప్పుడు స్థిత ప్రజ్ఞ స్థితిలో ఉండాలి అని అంటే ప్రతి ఒక్క పరిస్థితుల్ని స్వస్థితిని తోటి అన్నిటినీ దాటుకొని వెళ్ళిపోవటం. దుఃఖము ఉండదు, భలే ఉండొచ్చు, భలే దుఃఖం ఉండొచ్చు, కోరికలు ఉండొచ్చు, కానీ కూడా ఈ యొక్క స్వస్థితిలో ఉంటే వీటన్నిటికీ అధిగమించగలుగుతూ ఉంటాం. చాలా లేకపోతే మీరు చాలా నష్టపోతూ ఉంటారు. మీకు చాలా గొప్ప లాభం కలిగిన చాలా గొప్ప ప్రసన్నంగా ఉంటారు. శోకమైతే, బాధ అయితే వెంటనే మీ యొక్క దృష్టి స్థితి మొత్తం కూడా పడిపోతూ ఉంటుంది. మరి స్వభావము, సమదృష్టి, స్వస్థితి అనేది పెట్టుకుంటే ఆత్మ దృష్టిలోనే మీరు ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. దేహి బంధనాలు కారణం వల్లే మనము దేహంతోటే అంటుకుపోయి ఉంటూ ఉంటాం, లేకపోతే దేహ సంబంధికులతోటి. ఇవన్నీ బంధనాల నుండి ముక్తి అయితేనే స్వయం స్వతంత్రంగా కాగలుగుతాం, స్వపరివర్తన కాగలుగుతాం. దేహం నుండి విముక్తి అనేది దేహం వదిలేసి వెళ్ళిపోవటం అనేది బంధన్ముక్తం కాదు. దేహం వెళ్ళిపోయిన తర్వాత దేహంతో ఏమీ రాకుండా ఉండటం, ఏది విషయ వికారాలు కానీ, మోహం కానీ, లోభం కానీ, ఇవన్నీ కూడా సూక్ష్మ కారణ శరీరంలో రికార్డింగ్ ఉంటాయి కదా. భలే దేహం అయితే వదిలేశారు, మరి అవన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి, స్థూలంగా ఏం తీసుకెళ్ళలేదు మీరు, బుద్ధిలో ఉంటాయి, అవన్నీ మీ వెనకాలే వస్తూ ఉంటాయి. మరి అప్పుడు ఇంకా దేహ స్మృతిలో ఉన్నట్టే, ఇంకా మీరు మోహంలో ఉన్నట్టే. అందుకని దేహంతో ఏదైతే కనెక్ట్ అయి ఉన్నాయో, ఇంతవరకు అవన్నీ నాయి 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 అనుకుంటూ ఉన్నామో అవే బంధనానికి కారణమవుతుంది, అదే మాయ. ఎప్పుడైతే మనం ఆత్మస్వరూపాన్ని ధారణ చేస్తామో మాయ పరదాలన్నీ కూడా మన ముందు తొలగిపోతూ ఉంటాయి. అప్పుడు అందరూ ఆత్మ చింతన, జ్ఞాన చింతన అనే విషయంలోకి రాగలుగుతారు. ఈ యొక్క చింతన చేస్తూ చేస్తూ ఉంటే మీ లోపల లోపల పరివర్తన అనేది వచ్చేస్తుంది, మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జ్ఞాన చింతన చేయటం బిగిన్ చేస్తారు, కర్మయోగిగా కాగలుగుతారు, నిష్కామ కర్మ చేయగలుగుతూ ఉంటారు. కర్మ ఫలితాన్ని కూడా దీని యొక్క పరిణామంలో కూడా మీరు పొందగలుగుతూ ఉంటారు. లేకపోతే ఇది చేశాం అది లభించలేదే అంటూ దాని యొక్క చింతన మీకు సతాయిస్తూ ఉంటూ ఉంటుంది. అందుకనే వీటన్నిటినీ కూడా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఈరోజు మనము యోగం చేయలేదు అనుకోండి, యోగం కుదరటం లేదు అనుకుంటాము, ఇంకొక దానికి టైం కేటాయిస్తూ ఉంటాం. మనం తయారీగా అయ్యి కూర్చోవాలి, కుదరకపోయినా అదే సాధన చేస్తూ చేస్తూ ఉండగా ఏదో ఒక నాడు కుదురుతుంది. స్వపరివర్తన కోసం మనకు కూడా అన్నిటికి సంబంధించిన జ్ఞానం కూడా కావాలి. ఎందుకంటే దేన్ని మార్చుకోవాలి, దేని నుండి అతీతం కావాలి, దేనిలో ఇరుక్కుపోకూడదు అంటే దాని గురించి జ్ఞానం తెలిస్తేనే కదా. అందుకని జ్ఞానం మనకు మన లోపల లోపల అన్ని విషయాలను, మన బయట విషయాలను, విశ్వం గురించి, మన జన్మల గురించి, కర్మ సిద్ధాంతం గురించి అన్నీ చెప్తుంది. అందుకని లోపల నుంచి పరివర్తన తీసుకొని వస్తే బయట నుంచి అన్నిటి నుండి త్యాగం చేయగలుగుతాం, సమర్పణ చేయగలుగుతాం, అన్నిటి నుంచి అతీతంగా కాగలుగుతాము. ఎంతవరకు అయితే మనకు మనం రియలైజేషన్ కామో అంతవరకు ఆత్మ వరకు చేరుకోలేము. ఎందుకంటే దీని అసలు స్థూలంకి అతీతమైనదే సూక్ష్మము, ఈ శరీరానికి అతీతమైనదే ఆత్మ. కానీ ఈ ఆత్మ పైన ఆవరణలు ఏంటి? మోహము, మాయ, కామము, క్రోధము, లోభం, అహంకారం, ఇవన్నీ ఆవరణలు ఉన్న కారణం వల్ల మరి ఇవన్నీ వదలలేక పైకి వెళ్ళలేకపోతున్నాం. ఆత్మ శరీరాన్ని నుంచి, దేహ సంబంధికుల నుంచి, ప్రపంచం నుంచి అతీతంగా కాలేకపోతున్నాం. ఒక్కొక్క దోషం ఉంది చూడండి, అది ఒక్కొక్క ఆవరణలాగా మనకు అంటుకుపోయి ఉంది. దీన్ని తొలగించినప్పుడే, ఒక్కొక్క ఆవరణని తొలగించుకున్నప్పుడే ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మార్పు, ఒక్కొక్కటి శుద్ధి అవుతూ ఉంటుంది. ఆత్మలో ఉన్నదంతా కూడా శుద్ధి అవుతుంది, మనసు శుద్ధి అవుతుంది.
ఆత్మ యొక్క ప్రకాశము ప్రబలమవుతుంది. ఆత్మ సాక్షాత్కారం కూడా అవుతూ ఉంటుంది. ఎంతవరకైతే మన లోపల వైరము, ద్వేషము తొలగిపోదో, ఈర్ష మరి తొలగిపోదో, అసూయ భావన మరి ఇవన్నీ తొలగిపోవు. ఇదే ఆలోచనలు, ఇదే చింతనలు మనలో తిరుగుతూ ఉంటాం. దానికోసం చింతన, బాధ అనేది కూడా మనకు వాటి గురించే వస్తూ ఉంటుంది. మనం ఏదైతే వదిలిపెట్టలేదో అవే మన వెనకాల పడుతూ ఉంటాయి కదా, అదే చింతన నడుస్తూ ఉంటుంది. మరి మనం స్వపరివర్తన కావాలి అంటే ఆత్మస్వరూపాన్ని ధారణ చేయాలన్నటువంటి ప్రాక్టీస్ మనం చేస్తూ ఉంటాము. మరి మనలో ఉన్నటువంటి దోషాలను తొలగించుకుపోతే మరి స్వపరివర్తన ఎలా అవుతుంది? అందుకనే విషయ వికారాలను వదిలించుకోవాలి, దీని నుండి ముక్తులు కావాలి. వికారాలంటే ఒకటే కాదు, చాలా ఉంటాయి. ఓ దాని వెనకాల ఓ దాని పిలక వెనకాల ఇంకో పిలక వస్తూనే ఉంటుంది. మరి మన లోపల మరి వికారాలు లేకుండా ఉన్నప్పుడు నిర్వికారి స్థితి, ఆత్మ నిర్లేపి నిర్వికార స్థితి అనేది మన లోపలికి మనం ధారణ చేయగలుగుతాం. ఇవన్నీ కూడా మనసు యొక్క దోషమే. కంటితోటి ఏవైతే చూస్తూ ఉంటామో అది ఫీల్ అవుతూ ఉంటామో, మనసు అదే అనుభూతిని పొందుతూ ఉంటుంది. దాని యొక్క బాధ, చింత, వాసనలు కోరికల రూపంలో మన్ని ఇరికిచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి మన యొక్క అంతిమ ఉద్దేశం ఇది కాదు కదా, ఇక్కడే ఉండాలి, వీళ్ళతోటే ఉండాలి, మనం పోయిన మన వాళ్ళందరూ ఉండాలి, ప్రపంచం ఉండాలి అనుకునే లక్ష్యం మంది కాదు, మన ఉద్దేశం అది కాదు. అందరికీ ముక్తి, జీవన్ముక్తి అంటే ఏంటి? అందరూ ముక్తిలోకి వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ ఈ భూమి, సృష్టి, బ్రహ్మాండము, గెలాక్సీ, యూనివర్స్, G7 వరకు బాపూజీ చెప్పనే చెప్పారు. ముక్తి పొందుతారు, 2%, 10% మాత్రమే మల్టీవర్స్లో మిగులుతారు అని. దాని అనుసారంగా బాపూజీ జ్ఞానం కూడా ఇచ్చారనమాట. కాబట్టి మన యొక్క అంతిమ ఉద్దేశంలోకి చేరుకోవాలి అంటే వీటి భూమి మీద ఉన్న స్థూలము, సూక్ష్మము, యూనివర్స్ వరకు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి అతీతంగా కావాలి. నాకు జ్ఞానం ఉంది, నేను ఈ శరీరమును కాదు, మనసు బుద్ధిని కాదు, నేను అతీతమైన ఆత్మను, నేను శుద్ధ చైతన్య ఆత్మను, నేను బ్రహ్మస్వరూపాన్ని, పరం ఆత్మను, దివ్య ఆత్మను, బేహద్ ఆత్మను, బేహద్ శక్తిశాలి ఆత్మను. నా యొక్క స్వరూపం పరం శాంతి, పరం ప్రకాశం, పరమానందం. నేను బేహద్కే బేహద్దు పరం పరం ఆత్మను, దివ్య ఆత్మను. నా ఆత్మ లోపల అనంత కోటి సూర్య ప్రకాశము ఉన్నది అండ్ మన సంకల్పం చేస్తూ దీన్ని పూర్తి డీప్గా రియలైజేషన్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఐదు అనుభవంలోకి రావటంతో మన లోపల పరం ఏదైతే జ్ఞానము ఉన్నదో అది జ్యోతిని వెలిగిస్తుంది, అది చూసుకుంటుంది. లోపల లోపల ఈ ప్రకాశము చీకటిని తొలగించుతూ లోపల అది పనిచేస్తూ ఉంటుంది. అప్పుడు మన లోపల పరివర్తన అనేది కలుగుతుంది. మనము బేహద్కే బేహద్ కళ అనంత శక్తుల్ని మనం చూడగలుగుతాం. మన లోపల ఉన్నాయి ఆ శక్తులు, ఇప్పుడు ఉపయోగపడతాయి, ఇప్పుడు ఉపయోగించుకోవాలి. ఈ యొక్క రక్తము, మాంసము, లేకపోతే ఎముకలతోటి ఉన్నటువంటి బొమ్మ ఇది. దీని లోపల ఉన్నది సూక్ష్మ శరీరం, దీని లోపల ఉన్నది కారణ శరీరం, దీని లోపల ఉంది పరం ప్రకాశం. ఏదైతే ఆత్మ చైతన్య తత్వంలో ఉన్నదో దాన్ని చూస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా ఆవరణలో మన ఆత్మ యొక్క శక్తి ఖతం అయిపోయింది. అంటే ఆవరణల వల్ల ఆత్మ యొక్క పరం ప్రకాశము వెలుగులోకి రావటం లేదు. శుద్ధ స్వరూపంలోకి వెళితే ఆత్మ సత్చిత్ ఆనంద స్వరూపము అని తెలుసుకోగలుగుతారు. దీన్నే శివోహం అని అంటారు, సర్వోహం అని, అహం బ్రహ్మస్మ అని కూడా అంటూ ఉంటారు. ఇది పరమ సత్యమైన పరం ప్రకాశ స్వరూపము. అహం బ్రహ్మస్మి అంటే పరం ప్రకాశ స్వరూపము. మన యొక్క ఆవరణలన్నీ పూర్తిగా తొలగించుకుంటే మన లోపల పరం జ్యోతి, పరం ప్రకాశంని మనం చూడగలుగుతాం. అది ఎక్కడ ఉంది? బాపూజీ చెప్పారు, సెంటర్ పాయింట్, మైండ్ యొక్క సెంటర్ పాయింట్ మధ్యలో పాయింట్ ఆఫ్ లైట్ రూపంలో ఉన్నది. అక్కడ మనం తిలకం పెట్టుకుంటూ ఉంటాము. దాన్ని విజువలైజేషన్ చేసుకుంటూ ఉండండి. అది మెరిసిపోతూ ఉండేటువంటి నక్షత్రము, చైతన్య తత్వము. ఈ చైతన్య శక్తి దేనితోటైతే ఎక్కడైతే ఉందో శరీరము, మనసు, బుద్ధి నడుస్తూ ఉంటుంది. ఆత్మస్వరూపాన్ని ధారణ చేయండి. ఆత్మలో మీరు విశ్రాంతిగా ఉండండి. ఎందుకంటే నేను శరీరం కాదు, మనసు బుద్ధి కాదు, చిత్తం కాదు, అహంకారం కాదన్న భావన మన లోపల ఏదైతే ఉందో అప్పుడు కర్మేంద్రియాలకు అతీతంగా అయిపోతాము. మరి శుద్ధ చైతన్య స్వరూపంలో పరమాత్మ దివ్య ఆత్మస్వరూపంలో ఉండిపోతాము. బేహద్దుకే బేహద్దు ఆత్మలము. ఆత్మ పూర్తిగా బేహద్దు స్థానంలో ఉంటుంది. దీని లోపల బేహద్దు పరం ప్రకాశము వెలువడుతూ ఉంటుంది. నేను బుద్ధితోటి బేహద్దు కళ పరంధామాన్ని చూస్తూ ఉన్నాను. ఇక్కడ పరం పరం ప్రకాశము ఉన్నది అని మీరు విజువలైజేషన్ చేసుకుంటూ ఎప్పుడు ఇదే చింతనలో ఉంటూ ఉండండి. అది ఎలా ఉంది ఊహించండి. పాల లాంటి తెల్లటి పరం ప్రకాశము, పరం పవిత్రమైన లైటు నేను సంకల్పం చేస్తూ ఉన్నాను. నా యొక్క బేహద్దు పరంపిత పరమాత్మను నేను చూస్తూ ఉన్నాను. ఈ దివ్య స్వరూపాన్ని చూస్తూ ఉన్నాను. నేను బేహద్దు దాదాజీ యొక్క చిత్రంలో విచిత్ర స్వరూపాన్ని చూస్తూ ఉన్నాను. ఆయన యొక్క మస్తకం నుండి అమృతమైనటువంటి పరం ప్రకాశాన్ని నా మస్తకంలోకి నింపుకుంటూ ఉన్నాను. ఇది లైట్ స్వరూపము నా లోపల ఉన్నది, పరం ప్రకాశం నా లోపల ఉన్నది. అది మరి పూర్తిగా ఆవరణలో ఉన్న కారణం వల్ల ఓపెన్ కావటం లేదు. ఇప్పుడు బేహద్ దాదాజీ నుండి పవర్ ఏదైతే మనం తీసుకుంటున్నామో దానితోటి ఆవరణలన్నీ కూడా తొలగిపోతాయి. బేహద్ దాదాజీ నుండి, దాదాజీ యొక్క మస్తకం నుండి బేహద్ అయస్కాంత శక్తి నా ఆత్మలోకి వస్తూ ఉంది. నేను ఆత్మ బేహద్కే బేహద్ పరం ప్రకాశంతో నిండిపోయి ఉన్నాను. నేను ఆత్మ నిమిత్తంగా ఈ శరీరంలో ఉండి సేవ చేస్తూ ఉన్నాను. పరం పరం ప్రకాశంతో పరం లైట్ తోటి పూర్తిగా నేను నిండిపోతూ ఉన్నా. పరమతత్వాలతోటి నిండిపోతూ ఉన్నాను. ఈ శరీరము ఒక అనేక కోశికలతోటి కూడినటువంటి ఒక వస్తువు అంతే. శరీరంలోని ప్రతి ఒక్క అణువులో శరీరం లోపల ఏదైతే ఉందో అది ప్రాణ ఊర్జ. ఆ ప్రాణ ఊర్జ లోపల ఇప్పుడు పరం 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 ప్రకాశము నిండిపోతూ ఉంది. నెమ్మది నెమ్మదిగా పూర్తిగా శరీరంలోని పరం ప్రకాశము మొత్తం కూడా ప్రకాశిస్తూ వ్యాపిస్తూ ఉంది. ఆత్మ పవరు ఇప్పుడు ఆవరణలు తొలగిపోయిన కారణం వల్ల మరి మన లోపల ఉన్న కారణ శరీరంలోనూ సూక్ష్మ శరీరంలోనూ ఈ యొక్క పరం ప్రకాశము వ్యాపిస్తూ ఉంది. నేను ఆత్మ పరం శాంతి పరం ప్రకాశం యొక్క దివ్య ఊర్జాతోటి నిండిపోతూ ఉన్నాను. ఈ స్థూల శరీరము లోపల సూక్ష్మ శరీరము పరం పరం ప్రకాశంతో నిండి ఉన్న శరీరము ఉన్నది. నా ఆత్మ కారణ శరీరము పరం పరం ప్రకాశంతో నిండి ఉంది. కారణ శరీరంలో ఉన్నటువంటి అన్ని కర్మలు మరి ఏదైతే ఉన్నాయో స్మృతులు ఇవన్నీ కూడా మంచివి కానివ్వండి, చెడువు కానివ్వండి, మనం పరం ప్రకాశాన్ని నష్టపరుస్తూ ఉన్నాయి. అందుకని నేను వీటన్నిటినీ కూడా బేహద్ దాదాజీ ఇచ్చినటువంటి పవర్ తోటి తొలగించుకుంటూ ఉన్నాను. అప్పుడు నెమ్మది నెమ్మదిగా కర్మాతీతంగా వెళ్ళిపోతూ ఉన్నాను. అనగా కర్మలకు అతీతంగా అయిపోతూ ఉన్నా. ఏవైనా కానివ్వండి, అవి మంచి కర్మలు కానీ చెడు కర్మలు కానివ్వండి, అన్నిటికీ అతీతంగా వెళ్ళిపోతూ ఉన్నాను. భావనలకు అతీతంగా వెళ్ళిపోతూ ఉన్నా. నా యొక్క పరమ తేజము నా భ్రూమధ్యంలో నాకు అనుభూతి అవుతూ ఉంది. ఇలాగా నేను పరంపిత పరమాత్మ నుండి బేహద్ పరం ప్రకాశాన్ని, బేహద్ దాదాజీ నుండి పరం పవిత్రమైన లైటు, అమృతమనే పరం ప్రకాశమును నేను పొందుతూ ఉన్నాను. నేను ఆత్మ పరం ప్రకాశంతో తయారైన ఆత్మను నెమ్మది నెమ్మదిగా ఈ శరీరం యొక్క తత్వం, పరమతత్వం, పరం ప్రకాశము మారిపోతూ ఉన్నది. స్థూలతత్వం అంతా మారిపోయి పరమతత్వం అవుతుంది. తర్వాత పరమతత్వం పరం ప్రకాశంలోకి మారిపోతూ ఉంది అంటూ ఇలాగా మీరు సంకల్పం చేస్తూ ఉండండి. ఇంకా నేను ఆత్మ ఆత్మస్వరూపంలో బేహద్కే బేహద్ కళల పరం ప్రకాశంతో నిండి ఉన్నాను. ఇప్పుడు ఆది అనాది స్వరూపంలో స్థిరమై ఉన్నాను. నేను నా యొక్క భ్రూమధ్యంలో ఏదైతే నిరాకారి స్వరూపం ఆత్మ ఉన్నదో ఆ యొక్క ఆత్మస్వరూపాన్ని నేను తయారు చేసుకున్నాను. ఈ శరీరము స్త్రీ కాదు పురుషని నేను ఫీలింగ్లో లేను. కేవలం నేను ఆత్మస్వరూపంలోనే ఉన్నాను. ఆది అనాది స్వరూపము నిరాకారి స్వరూపము స్మృతిలో ఉన్నాను. బేహద్కే బేహద్ పరం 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 ఆత్మస్వరూపమును దివ్య ప్రకాశము దివ్య లైట్ తోటి బేహద్కే బేహద్ కళ పవర్ తోటి నిండి ఉన్న ఆత్మను ఈ స్థితిలో నేను స్థిరమై ఉన్నాను. నేను నా తండ్రి బేహద్ దాదాజీ తప్ప ఇంకే స్మృతి లేదు. బేహద్ పరం ప్రకాశము నిరంతరము నా లోపల ప్రవహిస్తూ ఉంది. ఆ పవర్లో పూర్తిగా లవలీనం అయిపోతూ ఉన్నాను. ఇంకా పరం పవర్ తప్ప నాకు ఇంకేమీ అనిపించటం లేదు, ఏమీ లేదు. నేను నా తండ్రి దాదాజీ బేహద్ బాప్, బస్ ఏక్ బాప్ తుజానా కోయి పరం శాంతి స్వరూపంలో ఉన్నాను. పరమానంద స్వరూపంలో ఉన్నా, పరం శాంతి స్వరూపంలో ఉన్నాను. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.